Hello viewers, welcome to my channel. Akkineni యువ హీరో అఖిల్ నుంచి చివరిగా వచ్చిన ఏజెంట్ సినిమా డిజాస్టర్ అయింది. ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ మూవీగా ఏజెంట్ నిలిచింది. దీని తర్వాత అఖిల్ కొత్త సినిమా కోసం ఎక్కువ గ్యాప్ తీసుకున్నారు. యూవీ క్రియేషన్స్లో అనిల్ కుమార్ అనే కొత్త దర్శకుడితో అఖిల్ సినిమా చేస్తాడని అనుకున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ ఇంకా పట్టాలెక్కలేదు. దీనిపై ఎలాంటి స్పష్టత కూడా లేదు. దీంతో ఇప్పుడు అఖిల్ హోమ్ బ్యానర్లోనే Murali Kishore అబ్బూరు దర్శకత్వంలో సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. ఈ cinema script work almost complete అయినట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ఆరంభంలోనే ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కాబోతోంది. మనం ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నాగార్జున, నాగచైతన్య కలిసి ఈ సినిమాని నిర్మించబోతున్నారు. చిత్తూరు బ్యాక్డ్రాప్లో పీరియాడికల్ యాక్షన్ లవ్ డ్రామాగా ఈ మూవీ ఉండబోతోందని టాక్. ఇక త్వరలోనే సినిమా ప్రారంభోత్సవం ఉండొచ్చనే మాట వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో అఖిల్కి జోడీగా Srileela ని కన్ఫర్మ్ చేశారట. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ తెరపైకి వచ్చింది. ఈ సినిమా నిర్మాణంలో Sithara Entertainments కూడా భాగం కాబోతుందట. నాగవంశిని ఈ సినిమా నిర్మాణంలో భాగం కావాలని నాగార్జున అడిగారంట. దానికి అతను కూడా ఓకే చెప్పాడని తెలుస్తోంది. Sithara Entertainments ఈ మధ్య వరుసగా సినిమాలు చేస్తూ సక్సెస్లు అందుకుంటుంది. అలాగే మూవీ నిర్మాణంలో నాగవంశి చాలా ప్లాన్తో ఉంటాడనే పేరుంది. ప్రమోషన్స్ కూడా గ్రాండ్గా చేసి కంటెంట్ని బలంగా జనాల్లోకి తీసుకొని వెళ్లే ప్రయత్నం చేశారు. ఇక లక్కీ భాస్కర్ మూవీతో సూపర్ హిట్ని Sithara Entertainments సొంతం చేసుకుంది. ఇక సితారా నిర్మాణ భాగస్వామిగా ఉంటే బిజినెస్ పరంగా అఖిల్ సినిమాకి ప్లస్ అవుతుందని నాగార్జున ఆలోచించి వారిని రంగంలోకి దించారట. అయితే మూవీ గురించి అఫీషియల్ ప్రకటన ఇంకా రాలేదు. వినరో భాగ్యము విష్ణు కథ సినిమాతో Murali Kishore అబ్బూరు దర్శకుడిగా పరిచయమై సూపర్ హిట్ ని అందుకున్నాడు. రెండో సినిమాని ఇప్పుడు అఖిల్తో చేయబోతున్నాడు. మరి అఖిల్కి ఈ యంగ్ డైరెక్టర్ ఎలాంటి సక్సెస్ ఇస్తాడనేది వేచి చూడాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.